Icon star అల్లు అర్జున్ కు ముంబై ఎయిర్పోర్ట్ లో వింత అనుభవం ఎదురైంది. పుష్ప సినిమాతో అంతర్జాతీయ స్థాయిలో టాప్ ఇమేజ్ ను సొంతం చేసుకున్న అల్లు అర్జున్ ను ఓ సెక్యూరిటీ గార్డ్ గుర్తుపట్టలేదు. దాంతో ఆయన్ను ఎయిర్పోర్ట్ లోకి అనుమతించడానికి నిరాకరించాడు. కళ్లజోడు, మాస్క్ పెట్టుకుని వెళుతున్న హీరో బన్నీని ఎయిర్పోర్ట్ చెకింగ్ పాయింట్ దగ్గర సెక్యూరిటీ ఆపేశాడు. మాస్క్, కళ్ళజోడు తీసి ఫేస్ చూపించాల్సిందేనని చెప్పాడు. అయితే బన్నీ అసిస్టెంట్ అప్పటికే ఆయన అల్లు అర్జున్ అని చెప్పినా సెక్యూరిటీ గార్డ్ వినిపించుకోలేదు. ఎవరైనా కానీ రూల్స్ ప్రకారం చేయాల్సిందేననడంతో అల్లు అర్జున్ తన మాస్క్, కళ్ళజోడు తీసి ఫేస్ చూపించాడు. దాంతో బన్నీని లోపలికి అనుమతించాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ కావడంతో సెక్యూరిటీ ప్రవర్తనపై మిశ్రమ స్పందన వస్తోంది. కొంతమంది సెక్యూరిటీపై నెగిటివ్ కామెంట్స్ చేస్తుంటే మరికొంతమంది విధి పట్ల అతనికి ఉన్న అంకిత భావాన్ని కొనియాడుతున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కు ముంబైలో ఒక వింత అనుభవం ఎదురైంది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ముంబై ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవుతున్న సందర్భంలో అక్కడ సెక్యూరిటీ సిబ్బంది అల్లు అర్జున్ మాస్క్ తీసి తన ముఖం చూపించాలంటూ కూడా కొంత పట్టుబట్టిన సందర్భం కనిపిస్తోంది. అల్లు అర్జున్ అసిస్టెంట్ అతను ఒక స్టార్ హీరో అల్లు అర్జున్ అని చెప్పినప్పటికీ కూడా ఆ సెక్యూరిటీ సిబ్బంది ఖచ్చితంగా మాస్క్ తీసి మొహం చూపించాల్సిందే అని చెప్పడంతో అల్లు అర్జున్ తన మాస్క్, కళ్ళజోడు తీసి తన ముఖాన్ని చూపించిన తర్వాత ఆ సెక్యూరిటీ సిబ్బంది ఎయిర్పోర్ట్లో ఎలౌ చేశారు. ప్రస్తుతం ఈ దృశ్యాలు అయితే నెట్టింట వైరల్గా మారుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. అయితే ఈ వీడియోకు సంబంధించి రకరకాలటువంటి రియాక్షన్స్ అయితే వస్తూ ఉన్నాయి. కొంతమంది సెక్యూరిటీ సిబ్బంది డ్యూటీ చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నాడని కొంతమంది అంటుంటే, కొంతమంది ఒక స్టార్ హీరోని ఈ రకంగా ట్రీట్ చేయడం మంచిది కాదంటూ కూడా మరికొంతమంది రియాక్ట్ అవుతున్న సందర్భం కనిపిస్తోంది.